పదం చెప్తే ఇంకా మీకు బాగా అర్థమవుతుంది. పదం విన్నారా? అందులో కృ, రెండవ పదం ష్ణ, కృష్ణ పదం. ఈ ష్ణాకి షకారము, నకారము, అకారము, మూడు అక్షరాలు దాంట్లో. షా తర్వాత మళ్ళీ అణా టాటాడాఠ నా వస్తే తా వచ్చి పోవాలి, తా వచ్చి పోవాలి, కనిపించకూడదు కానీ రావాలి. ఈ నియమాన్ని తెలుగు వాళ్లే పట్టుకున్నారు, మిగతా వాళ్ళు వదిలేశారు. ఉత్తర భారతదేశానికి వెళితే కన్హయ్య, కానా అంటారు. దక్షిణ భారతానికి వెళితే కణా అంటారు. కానీ మీ తెలుగు వాళ్ళు ఏమంటారండి కృష్ణుణ్ణి? ఏమండి,
వినదా?
కన్నయ్య.
ముద్దుగా పిలవాలంటే కృష్ణుణ్ణి ఏమని పిలుస్తారు మీరు?
కన్నయ్య.
కిట్టయ్యా, మా కిట్టిగాడు, మా పుట్టుడు. తా వస్తుంది పోతుంది అని వేదం చెప్పింది. ఇతర భాషల వాళ్ళకి అది పట్ల, కానీ తెలుగువారు దాన్నే పట్టుకుని
కరగోదు. డాడీ
Twenty seven.
ప్రధానంగా పల్లెటూళ్ళల్లో ఉండే అతి సామాన్యులు కూడా వాడగలిగేటంతగా దానికి వ్యాప్తిని కలిగించారంటే తెలుగువారి యొక్క సాహిత్యము, తెలుగువారికి ఉండేటటువంటి
నాకెందుకురా నిద్ర నా ఛానల్లో నిద్ర. ఇదో ఆమె వచ్చిందిగా.
ఎవరు?
వేదాల మీద అభిమానము ఎంత ఘనిష్టమైనదో మనం గుర్తుపెట్టుకోవచ్చు.
అదే ఆమె వెంకయ్య గారి కూతురు.
ఆ తెలుగుతనాన్ని జాగ్రత్తగా కాపాడుకోగలగడం అనేది అదృష్టమని మహానుభావులైనటువంటి అప్పయ్య దీక్షితులు లాంటి పెద్దలు పదహారవ శతాబ్దంలో చెప్పారు.
వస్తుంది. చూస్తుంది.
అది నేనే.
కృష్ణదేవరాయలు లాంటి మహానుభావులు దానికి బాధ్యత వహించి కావ్య రచన చేశారు.
ఆ వాయిస్ కూడా ఎవరికి వినిపించదు.
ఇది గత చరిత్ర.
పేరు
ఈవేళ మనం తెలుగువాళ్ళం అనుకోవాలంటే సిగ్గుపడుతున్నాం.
ఎందుకు?
ఆ సిగ్గుతనాన్ని పోగొట్టడం కోసం మన శ్రీమాన్ రవిశంకర్ గారు ఒక మహోద్యమాన్ని చేపట్టారు. అది టెక్నాలజీ తీసుకున్నా, లేదు హైటెక్ తీసుకున్నా, దేన్ని తీసుకుని చేశారు అనేది వారి వారి అనుభవాన్ని బట్టి
ఏం బాధపడబాకమ్మా. వాళ్ళది వన్ నైంటీ మెంబర్సే చూస్తున్నారు. వాళ్ళు పెట్టిన లైవే వన్ నైంటీ మెంబర్సే చూస్తున్నారు.
వన్ నైంటీ
చేసినా, ఇప్పుడు నిన్నటిదాకా వారు IT తీసుకుని చేశారు, లేదు డిజిటల్ టెక్నాలజీతో చేశారు, రేపు పొద్దున బహుశా క్వాంటమ్ టెక్నాలజీతో వారు చేస్తారు.
డాడీ ట్వంటీ సిక్స్.
That is great thing. కానీ ఇది మనం చెయ్యాలి, తెలుగుతనాన్ని మర్చిపోకుండా ఉండేట్టుగా మనం ఎప్పటికప్పుడు వారికి ఒక కాషన్ ఇవ్వాలి, వారికి జ్ఞాపకం చేయాలి.
ఐదు మంది ఏడు
అది ఆటతోట, పాటతోట, వైద్యంతోట, విద్యతోట, లేదా మరొక రకమైనటువంటి ఎంటర్టైన్మెంట్ తోట ఏది ప్రజల మనస్సులోకి చొచ్చుకుపోగలుగుతుందో దాన్ని తీసుకొని దాని ద్వారా తీసుకువెళ్ళాలి. మీ అందరికీ తెలుసును, మంచి డాక్టర్ మందు ఒక రోగికి ఇచ్చి ఆరోగ్యం తీసుకురావాలి అంటే మందు చేదు కనుక ఎవడు వేసుకోవడానికి ఇష్టపడ్డు.
పద్నాలుగు మంది.
కనుక వాళ్ళు ఏం చేస్తారు? అందమైన క్యాప్సూల్ తయారు చేస్తారు. రకరకాల రంగులతో ఉండే క్యాప్సూల్స్ తయారు చేస్తారు. ఆకర్షణ క్యాప్సూల్, పనిచేసేది క్యాప్సూల్ కాదు, లోపల ఉండే మందు పనిచేస్తుంది. మా రవిశంకర్ గారు అలాంటి ఒక అందమైనటువంటి క్యాప్సూల్గా తెలుగు వన్ని తయారు చేసి భాషా ప్రాధాన్యాన్ని, భాషా ప్రాచీనతని కూడా మనం కాపాడాలి. ఎలాగైనా సరే దీన్ని ప్రపంచంలో మూల మూలలకి తీసుకువెళ్ళాలి. మన దగ్గర ఆణిముత్యాలు లేకపోలేదు, తెలుగులో ప్రతి రంగంలోనూ ఆణిముత్యాలు ఉన్నారు. రాజకీయ రంగాల దగ్గర నుంచి ప్రారంభం చేస్తే అతి సామాన్యమైనటువంటి రంగం దాకా కూడా తెలుగుతనం ఉట్టిపడుతూ ఉంది. దాన్ని మనం ముందుకు తేవాలి, ప్రోత్సహించాలి, దానికి ఒక అనుసంధానాన్ని ఏర్పరచాలి, ఒక సూత్రాన్ని ఏర్పరచాలి అని తెలుగు వన్, తెలుగు ఎప్పుడు వన్గానే ఉండాలి, నెంబర్ టూ కాకూడదు అన్నట్టుగా వారు దాన్ని ప్రారంభం చేసి ఈవేళ ఆ రంగంలో తనకంటే ముందు మరొకటి లేదు అనిపించుకునేంతవరకు దాన్ని నడిపిస్తున్నారు.
అదే అద్దాల మీ ఇద్దరే ముగ్గురు పడుతున్నారు, అందరూ తీసుకుంటున్నారు. అదే ముగ్గురు అక్కడే ముప్పై మూడు ముప్పై
పాతికేండ్ల ప్రయాణం ఇది. మరొక పాతికేళ్ళు, మరొక యాభై ఏళ్ళు, మరొక డెబ్బై ఐదేళ్ళు ఇలాగా శతమానంగా సాగాలి అని మేము తెలుగు మాతని ప్రారంభం చేస్తున్నాం. తెలుగు భాషామ తల్లిని మేము ప్రార్థన చేస్తున్నాం.
డాడీకి నాలుగు లైక్లు పడ్డాయి. డాడీకి నాలుగు లైక్,
వారు కేవలం మాధ్యమం ద్వారా ఏదో ఎంటర్టైన్మెంట్ ఇచ్చి దాంతో మాత్రమే సరిపించుకోకుండా సమాజంలో ఎన్నో రకాలైనటువంటి సేవలను కూడా చేస్తూ తమకు ఉండేటటువంటి సామాజిక బాధ్యతని కూడా నెరవేరుస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఫోర్ లైక్ సబ్స్క్రైబ్. అక్కడ కాదు నువ్వు పెట్టాల్సింది, ఆయన మెయిన్ క్యాండిడేట్ మీద.
మేము ఆధ్యాత్మిక రంగంలో ఉండేవాళ్ళం. కానీ ఆధ్యాత్మిక రంగం అంటే పూజలు, పారాయణలు, లేకపోతే మంత్రాలు చదవడం ఇలాంటివి మాత్రమే చాలదు అనేది మా అభిప్రాయం. అందుకోసమనే మేము ట్రైబల్స్ కోసం స్కూల్స్ నడిపిస్తున్నాం, బ్లైండ్ వాళ్ళ కోసం స్కూల్స్ నడిపిస్తున్నాం. క్యాన్సర్ సంబంధించినటువంటి సర్వైకల్ క్యాన్సర్ రంగంలో ముప్పై మూడు లక్షల మంది మహిళలకి ఇంతవరకు దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అండ్ అవేర్నెస్ కార్యక్రమాన్ని అందించగలిగాం. సమాజంలో ఏ రంగంలో ఉన్నా సామాజికమైనటువంటి బాధ్యతల్ని మనం నెరవేర్చగలిగినప్పుడే మన రంగానికి వన్నె తెచ్చిన వాళ్ళం కాగలుగుతాం. మీడియా రంగంలో ఉన్నప్పటికీ కూడా సామాజికమైనటువంటి బాధ్యతతోటి ఎన్నో సేవలు అందించడమే కాకుండా ఈవేళ ఆయా రంగాల్లో మకుటం లేని మహారాజులుగా చెల్లుబాటు అవుతూ ఉండేటటువంటి అనేక మంది పెద్దలని ఇక్కడికి తీసుకొచ్చి యువకులని పెద్దలని కూడా వారిని ఇక్కడ ఒక అందమైనటువంటి పురస్కారం ద్వారా వారికి తమ కృతజ్ఞతల్ని తెలియజేసుకోవడంతో పాటు వీరిని ప్రపంచంలో అన్ని మూలల ప్రేరకులుగా కూడా వారిని అందించేటటువంటి ఒక మహోద్యమం శ్రీమాన్ రవిశంకర్ గారు వారి టీం చేస్తున్నందుకు మేము వారికి అందరికీ కూడా మంగళాశాసనం చేస్తున్నాం. ఈవేళ పురస్కారాలు అందుకునేటటువంటి పెద్దలందరూ కూడా వారి వారి రంగాల్లో చేసేటటువంటి సేవలు మరింత మహోన్నతంగా సాగాలి అని మేము భగవంతుడిని ప్రార్థన చేయడంతో పాటు ఇంకా ఈ తెలుగు తనంతో సమాజంలో ఆణిముత్యాల్లాగా చెల్లుబాటు అయ్యేటటువంటి వారిని మరెందరినో గుర్తించి వారిని కూడా ప్రోత్సహించగలిగేటటువంటి అవకాశం తెలుగు వన్ అందిపుచ్చుకుంటూ ముందుకు సాగాలి అని మేము శ్రీమాన్ రవిశంకర్ గారికి, వారి శ్రీమతి గారికి, వీరి వెనకాల నుండి ప్రేరణించేటటువంటి మా ఎర్నేని రామారావు గారికి, శ్రీమతి కవిత గారికి మేము అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. మాకు మా రామారావు గారు మా మేము సేవలు అందించేటటువంటి వికాస తరంగిణి ఆర్గనైజేషన్కి వారు ప్రెసిడెంట్గా ఉండి దాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళినటువంటి మహనీయులు. అందుచేత మాకు యాక్చువల్గా ఈవేళ ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి అవగాహన లేదు, పరిచయం లేదు. తెలుగు అని తెలుసు, కానీ ఈవేళ ఈ కార్యక్రమాన్ని గురించినటువంటి విషయం మాకు తెలియదు. మేము యాక్చువల్గా ఈవేళ సరస్వతి పుష్కరాల్లో బదరికాశ్రమంలో ఉండాల్సినటువంటి వ్యక్తులం, కానీ వాతావరణం అప్పుడు ప్రారంభంలో సవ్యంగా లేకపోవడం చేత మనం మరికొంతమందికి ఇబ్బందికరం కాకూడదనే ఉద్దేశంతో మేము దాన్ని డ్రాప్ చేసుకోవడం వల్ల మీరు ఎలాగో డ్రాప్ చేసుకున్నారు కనుక ఇక్కడికి తప్పకుండా రావాలి అని మా రవిశంకర్ గారు, మా రామారావు గారు, కవిత గారు వారు వచ్చి చెప్పడం జరిగింది. మేము అనుకున్నాం ఇలాంటి చోట్ల బహుశా మేము ఆడ్ మ్యాన్ అవుట్, బహుశా ఇది మరొక రకంగా ఉంటుంది అని మేము అన్నాం. కానీ వారు ప్రేమతోటి తప్పకుండా వచ్చి అందరినీ ఈ రకంగా మంగళ శాసనం చేయవలసింది అని వారు అడిగినందుకు వారి ప్రేమకి, వారి అభిమానానికి ఆనందించి తప్పకుండా రావాలి అని మేము ఈవేళ ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఉత్సాహంతో, ప్రేమతోటి ఈ ఉద్యమాన్ని, తెలుగు వన్ వన్ ఉద్యమాన్ని ఇప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి అని మీకు అందరికీ కూడా ఈవేళ ఇక్కడ పాల్గొని వారికి ఆ రకమైనటువంటి వెన్నుదన్నుగా ఉంటున్నందుకు అనేక అనేక మంగళ శాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీ.